TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
O N G C వాళ్ళు నిర్లక్ష్య ధోరణి చాలా ఎగస్ట్రాగా ఉంటుంది. వాళ్ళు ఏం మనల్ని పట్టించుకునే దాదాపు లేదు. ఏమైనా సరే ఖచ్చితంగా కేవలం ఒక వారం రోజుల్లో మాకు సమాధానం చెప్పని పక్షంలో అన్నీ కూడా స్పందించేలాగా మొత్తం అన్నీ కూడా గేట్లు మూసేసేలాగా మేము మొత్తం అంతా ఆడ మగ కలిసి మొత్తం అంతా ఒక వెహికల్ కూడా వెళ్ళలేకుండా మొత్తం నాయకులందరినీ కూడా బంద్ చేసే పరిస్థితి.
ఓఎన్‌జీసీ తమను పట్టించుకోవడం లేదంటూ ఓడలరేవు గ్రామస్తులు కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మారుమూల గ్రామమైన ఓడలరేవు గ్రామాన్ని ఓఎన్‌జీసీ తమ అవసరాలకు వాడుకుంటోంది తప్ప గ్రామానికి మాత్రం వారి నుండి ఎలాంటి సహాయ సహకారాలు అందడం లేదంటూ ఓడలరేవు గ్రామస్తులు అమలాపురంలో కలెక్టరేట్ వద్ద సోమవారం ఆందోళన చేపట్టారు. తమ గ్రామస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదని, గ్రామానికి ఎలాంటి సాయం చేయడం లేదంటూ మండిపడ్డారు. గ్రామస్తులంతా కలెక్టరేట్కు చేరుకుని ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు. సిఎస్ఆర్ నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారని, అయితే ఇప్పుడు ఆ నిధులు ఏమయ్యాయో కూడా తెలియడం లేదంటూ వారంతా మండిపడ్డారు. కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకుని తమ గ్రామాభివృద్ధికి ఓఎన్‌జీసీ కృషి చేసేలా చేయాలంటూ వినతిపత్రం అందజేశారు. ఓడలరేవు గ్రామాన్ని ఓఎన్‌జీసీ దత్తత తీసుకుని అభివృద్ధి చేసేలా చర్యలు తీసుకోవాలని వారు కలెక్టర్ను కోరారు.
గ్రామాన్ని దత్తత తీసుకోవాలండి. అలాగే కెయిన్ ఎనర్జీ వారు లేకపోతే సిఎస్ఆర్ వాళ్ళు, సిఎస్ఆర్ ఎలా ఖర్చు పెడుతున్నారో ప్రైవేట్ కార్ ప్రైవేట్ ఆయిల్ కంపెనీలు ఉన్న ఏరియాల్లో ఒక ఏరియాలోనూ ఆరు కోట్లు ఏడు కోట్లు అలాగా సంవత్సరానికి ఇవ్వడం అనేది ఒక కమిట్మెంట్ జరుగుతుంది. అలాంటిది ఒక కమిట్మెంట్ మాకు సంవత్సరానికి ఎంత ఇస్తారు సిఎస్ఆర్, అసలు మొత్తం ఎంత ఖర్చు పెడుతున్నారు, అందులో ఎంత పాయింట్ మా గ్రామానికి ఇస్తారు, ఎంత మండలానికి ఇస్తారు, ఎంత బయట ఖర్చు పెడతారు అనేది ఒక స్పష్టత కావాలి. ఇన్నాళ్ళ నుంచి ఆ స్పష్టత లేదు. అలాగే లోకల్లో యువతకి నిరుద్యోగులకి న్యాయం చేయాలి. అలాగే నాలుగు వందల ఎకరం సుమారు మా భూభాగంలో వాళ్ళ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. మా అక్కడ జీవనోపాధి కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు చేయగల న్యాయం ఏమైనా ఉందా లేదా, దాని మీద స్పష్టత కావాలి. తీరం సముద్ర కోతకు గురైంది, దానికి కారణం కూడా ఓఎన్‌జీసీ అని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే వాళ్ళు డ్రిల్లింగ్ చేసి ఆయిల్ అయ్యి తీయటం వల్ల సముద్ర కోతకు గురై ఓ రెండు కిలోమీటర్లు సుమారు ఊళ్ళోకి వచ్చేసింది. దాని మీద వీళ్ళు తీసుకున్న చర్యలు ఏంటి? జియో ట్యూబ్ టెక్నాలజీ తోటి ఏదో కట్టేస్తాం, గ్రోయింగ్ చేస్తాం అన్నారు. అది ఎప్పుడు అవుతుంది, అవుతుందా అవ్వదా, ఇలాంటి అన్ని విషయాల మీద స్పష్టత కావాలి. వీటన్నిటి కోసం కూడా ఈ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. వీటన్నిటి మీద స్పష్టమైనటువంటి హామీ రాతపూర్వకంగా ఇచ్చే వరకు కూడా ఇది కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
డిమాండ్స్ అన్ని కూడా
ఎనిమిది రోజులుగా ఎనిమిది రోజులుగా ఇవాళ ఎనిమిదో రోజు అండి, ఇవాళకి ఎనిమిదో రోజు.
డిమాండ్స్ అన్ని కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తామని చెప్పండి.
ఈ డిమాండ్స్ అన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. వారి ద్వారా ఉద్యమ సమావేశాన్ని ఏర్పాటు చేయమని కోరుతాం. ఆ సమావేశంలో కూడా మీడియా ప్రతినిధులు కూడా పిలవడం జరుగుతుంది. బహుశా మీ అందరి సమక్షంలోనే వారిని మీ డిమాండ్స్ కోరుతాం. వారు ఎన్ని ఇస్తారు, ఎన్ని ఎవరు, ఎప్పుడు లోపల చేస్తారో ఆ స్పష్టత వచ్చే వరకు కూడా మీడియా మిత్రులు కూడా మా గ్రామానికి సహకరించాలని మా గ్రామం తరఫున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఓడల రేవులో గత ఏడు రోజులుగా సమస్యల మీద పోరాటం చేస్తుంటే ఓఎన్‌జీసీ వారు ఈ రోజు వరకు కూడా ఏ విధమైనటువంటి సమాధానం లేకుండా మమ్మల్ని అనేక రకాలుగా శాంతియుత సమస్యలకి రమ్మని కోరినా సరే ఏ విధమైనటువంటి సమస్యలకి రాకుండా రాకుండా మమ్మల్ని మభ్యపెడుతూ మరి గ్రామాల్లో అనేక స్విచ్లు పెడుతూ మరి ఈరోజు ఓడలరేవులో ఒక ప్రమోటెక్ అనే కంపెనీకి ఒక కాంట్రాక్ట్ కట్టబెట్టి ఆ కాంట్రాక్ట్లో నూట పదహారు ఉద్యోగాలు కల్పిస్తే ఆ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ప్రభుత్వం జీవో సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలని, సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని ఉన్నప్పటికీ కూడా ఏ విధమైనటువంటి పర్సెంటేజ్ ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా గ్రామస్తులకు అన్యాయం చేస్తూ మరి అలాగే ప్రమోటెక్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
నేను గ్రామ కమిటీ ప్రెసిడెంట్ని, మాజీ సర్పంచ్ భర్తను కూడా. నేను వాడలరేవులో నేను ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు కూడా చూశాను, ఓఎన్‌జీసీ వాళ్ళు నిర్లక్ష్య ధోరణి చాలా ఎక్స్ట్రాగా ఉంటుంది. వాళ్ళు ఏం మనల్ని పట్టించుకునే దాదాపు లేదు. వాళ్ళు అన్ని విధాలా కూడా మా గ్రామానికి అన్యాయం చేస్తున్నారు. కాబట్టి దీని మీద మేము తప్పనిసరిగా ఎక్కువ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రజలందరూ నిర్ణయం తీసుకున్నాం. ఏమి లేదు సరే ఖచ్చితంగా కేవలం ఒక వారం రోజుల్లో మాకు సమాధానం చెప్పని పక్షంలో అన్నీ కూడా స్పందించేలాగా మొత్తం అన్నీ కూడా గేట్లు మూసేసేలాగా మేము మొత్తం అంతా ఆడ మగ కలిసి మొత్తం అంతా ఒక వెహికల్ కూడా వెళ్ళలేకుండా మొత్తం నాయకులందరినీ కూడా బంద్ చేసే పరిస్థితికి లాక్కొచ్చేలాగా చేసుకుంటారు, లేకపోతే మాకు న్యాయం చేస్తారు. అలాగే ఎస్ఆర్ సైడు అన్ని అన్ని గ్రామాలు కూడా తీసుకొచ్చి మా గ్రామానికి మత్స్యకారు భరోసా అని చెప్పేసి ప్రతి మండలంలో ముమ్మిడివరం మండలం ఎలాగైతే చేస్తున్నారో అలాగే మాకు వేయాలని ఇలాంటివన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. అయ్యే కాకుండా మా గ్రామం ప్రస్తుతం ఎప్పుడో నేను ఐదు సంవత్సరాలు సర్పంచ్గా ఉన్న టైంలో కూడా గ్రామం దత్తత తీసుకున్నానని చెప్పి అన్నారు. తీసుకోవడం జరిగింది అంతే తప్ప దానికి ఏమీ ఆచరణలో పెట్టలేదు. ఒక రోడ్డు లేదు. వాటర్ రండి ఒకసారి మీరు అందరూ కలిసి చూద్దరు. కానీ మా గుంతలు ఎలాగున్నాయి రోడ్లు అంటే చంద్రబాబు నాయుడు గారు రాకముందు ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో మా మా పరిస్థితి అంత అంత దారు దౌర్భాగ్య పరిస్థితి ఉంది. కాబట్టి మీ పత్రికా విలేకరులు అందరూ కూడా మాకు అన్ని విధాల అండదండలుగా ఉండి మా గ్రామానికి సహకరించి మా గ్రామం అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి మీ అందరికీ నమస్కారం చేసి కోరి ప్రార్థిస్తున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.